ఈ బుక్కు ఎందుకు రాశారు? ఎవరి కోసం రాశారు? అంటే ఇప్పుడు మీ దృష్టిలో ఇప్పుడు నాయకులు లేరనా?
ఇప్పుడు దేశంలో రాష్ట్రంలో నాయకత్వ సంక్షోభం ఉంది. దాని నుంచి మనల్ని మనం కాపాడుకోవాలంటే మంచి నాయకులు కావాలి సమాజానికి. నాయకుడు అనేవాడు అసలు ఎలా ఉండాలి, ఏం చేయాలి, అసలు నాయకుడు అంటే ఎవరు అంటే, నాయకుడు అంటే ఏదో కేవలం సినిమాలో చూపించిన లీడర్, సినిమాలో లీడర్ కాదు.
మంచిది.
కనీసం మేమెంతో మాకంతా మేము రాజ్యాధికారంలో భాగస్వామ్యం ఉండాలని చెప్పేసి అనేక పోరాటం జరుగుతున్నాయి రెండు తెలుగు రాష్ట్రాలలో, భారతదేశ వ్యాప్తంగా.
హ్మ్. హ్మ్.
ఆ స్ఫూర్తి నుంచే
బుక్ చూస్తా ఉంటుంటే ఏందంటే ఎక్కువగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకే స్ట్రెంథెన్ చేసే విధంగా, మోటివేషన్ చేసే విధంగా కనిపిస్తుంది.
ఎన్నికలంటే మొత్తం కూడా డబ్బున్నోళ్ళదే ప్రాసెస్ అయిపోయింది, ధనవంతులదే రాజ్యం అయిపోయింది, డబ్బున్నోడిదే అవుతుంది, గుంజుకున్నోడిదే రాజ్యం అవుతుంది. కానీ ఎక్కడో ఒక దగ్గర వెంకటేష్ లాంటి వాళ్ళు, భద్ర లాంటి వాళ్ళు కూడా ఆలోచిస్తారు కదా. అప్పుడప్పుడు మనం చూస్తూ ఉంటాం. కాన్షీరామ్ గారు ఏం చేశారండి? ఒక ఓటేయండి, ఒక నోటు వేయండి, ప్రజాస్వామ్యంలో నేను బహుజన రాజ్యం తెస్తా అంటే ప్రజలు అదే చేశారు, గెలిపించారు. మాయావతి గారిని ఐదు సార్లు ముఖ్యమంత్రి చేశాడు ఆయన.
ఇప్పుడు ఎలక్షన్ అంటేనే బిర్యానీలు, ఆడ ఈడ నాన్ వెజ్‌లు హంగామానే వేరుంటది. సో, వాడు ఇప్పుడు ఇది నువ్వు నువ్వు కూరగాయలు తినరా, ఇది తినరా, అది తినరా అనంటే వాడు ఈ ఎలక్షన్ వద్దు నువ్వేందనేది పారిపోయే పరిస్థితి ఉంటది కదా!
ఇప్పుడు కూడా తెలంగాణలో ఎంతో కొంత ఆశ ఉంది ఇంకా. అంటే మొత్తం పైసలు ఇస్తేనే చేసేటోళ్ళు లేరు, లేదు ప్రజలలో ఇంకా నిజాయితీ ఉందంటే ఎవరు పైసలు ఎక్కితే వాళ్ళు కోటేస్తున్నారు. అక్కడేమన్నా దయదలచమని చెప్తున్నా, అందులో డబ్బులు తక్కువ తీసుకున్నా కూడా.
రాజకీయ నాయకుల స్లోగన్స్, స్లోగన్స్ కూడా ప్రత్యేకంగా దీంట్లో ప్రస్తావించడం జరిగింది.
అవును,
ఇంతకీ స్లోగన్స్ ఓహ్, అంటే
అంటే ఏంది, ఒక నినాదం అనేది కొన్ని లక్షల సమూహాలను ఏకం చేయగలుగుతుంది. అంటే ఉదాహరణకి జై తెలంగాణ అనే నినాదం అరవై తొమ్మిదిలో విద్యార్థి లోకం ఎత్తుకుంటే ఆ ఆ నినాదాన్ని బలంగా చెప్పడంలో విద్యార్థులు ప్రాణాలు కూడా వదిలిపెట్టుకున్నారు. అదేవిధంగా యువత ఒక నినాదాన్ని ఎత్తుకోవాలి. అన్ని రాజకీయ పార్టీలు కామన్ ఎజెండా అయిపోయింది, ఫార్టీ టూ పర్సెంటేజ్ ఇవ్వాలని, ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో ఇప్పుడున్న ప్రభుత్వం పెట్టడం కానీ, అంటే ఏంది, ఒక నినాదం అనేది ఆ సమాజంలో ఉన్నటువంటి సమూహాన్ని.
అసలు ఎందుకు మీకు పుస్తకమే రాయాలనిపించింది?
అవును, ఈ సమూలమైన రాజకీయ మార్పులో మనమెంతో మనకంత వాటా వస్తుంది. అడగందే అమ్మాయిని అన్నం పెట్టదు కాబట్టి అసలు మైక్ పట్టుకుంటే ఏం మాట్లాడాలి, నేను వేదిక మీద ఎలా ఉండాలి, ప్రజల్లోకి ఎలా వెళ్ళాలి, నా గెలుపు కారణం ఏంది?